అన్నీ కూడా సర్దుకుంటాయి. ఎందుకంటే వారు అడిగినటువంటి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో చాలా వరకు పూర్తి చేయడం జరిగింది. మరి ఎప్పుడైనా కూడా మేము ఈ యొక్క కార్మిక సంఘాలకు ఒకటే చెప్తా ఉన్నాం, రాడికల్, రేషనల్ అనే రెండు మార్గాలు ఉంటాయి ముఖ్యంగా. కాబట్టి ఎప్పుడు రేషనల్ మార్గాలను ఎంచుకుంటే ఇంకా ఫలితాలు మంచిగా వస్తాయి, ఇంకా తొందరగా వస్తాయి. అదే మేము విజ్ఞప్తి చేయడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పారిశుద్ధ కార్మికులకు ఇచ్చినటువంటి ప్రాధాన్యత, ముఖ్యంగా వారి జీవన ప్రమాణాలను మెరుగుపరిచే దిశలో వారికి అందించినటువంటి అనేకమైనటువంటి వెసులుబాట్లు ఇంకా పెద్ద ఎత్తున వారి డిమాండ్లకు అనుగుణంగా అవి కూడా నెరవేర్చినటువంటి పరిస్థితుల్లో త్వరలోనే మరి ఆ విషయాల్లో మరి ముఖ్యంగా వారి యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కారం అయ్యాయి. ఇంకా కొంచెం ఒకటి రెండు ఉంటే వాటి మీద కూడా క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. మరి అంతా సుఖాంతం అవుతుంది. ఈ మధ్య కాలంలో మరి ప్రజలకు జీవనం స్తంభించకుండా మరి వారి ఆరోగ్యం, మరి ముఖ్యంగా ఈ యొక్క పారిశుద్ధ్యం ఎక్కడ కూడా మరి కుంటుపడకుండా ప్రభుత్వం చర్యలు తీసుకొని మరి పెద్ద ఎత్తున ఎక్స్ట్రా లేబర్ను 7,000 పైచిలకు పిహెచ్ లేబరు మరి నాన్ పిహెచ్ వర్కర్స్ కూడా తీసుకోవడం జరిగింది. ట్రాక్టర్స్ కూడా పెట్టడం జరిగింది. ఆల్మోస్ట్ 75 to 80% మరి ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. అయినప్పటికీ అది ప్రత్యామ్నాయం అని చెప్పి నేను చెప్పడం లేదు. మరి ఈ ప్రత్యేకమైన పరిస్థితుల్లో కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ ఉండడం వలన ఈ పరిస్థితులు ఉత్పన్నమై అయ్యాయి. అవి కూడా మరి 1-2 రోజుల్లో పూర్తవుతాయని చెప్పి మేము ఆశిస్తూ మరి కార్మిక సంఘాలన్నీ కూడా మళ్ళా విధుల్లోకి వస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. వాళ్ళు రావాలని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఆ యొక్క సమస్యలన్నింటినీ కూడా ఇప్పుడే కొన్ని జీవోల రూపంలో ఇవ్వడం జరిగింది. కొన్ని పరిశీలనలో ఉన్నాయి, మరి కొన్ని కూడా మరి ఆమోదించి మరి వాటికి కూడా మరి పరిష్కారం ఇస్తామని చెప్పి కూడా మనం చేస్తున్నాం.